పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని సాయి సాధన చిట్ఫండ్ నిర్వాహకుడు పుల్లారావు న్యాయస్థానంలో లొంగుబాటు. చిట్ఫండ్ సంస్థ కార్యాలయంలోని ప్రధాన ఫైళ్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు భారీ స్థాయిలో డిపాజిట్దారులను, చిట్ఫండ్ చందాదారులను మోసగించినట్లు నమోదైన కేసులో నిందితుడు పాలడుగు పుల్లారావుపై గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో నమోదైన
చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క దాన్ని సెర్చ్ చేయడం జరిగింది. ఇంకా సెర్చింగ్ నడుస్తూ ఉంది. మీకు తెలుసు, ఈ Sai Sadhana chit fund proprietor and manager Pullarao గారిని ఆయన కేసు కట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు 43 మంది విక్టిమ్స్ వాళ్ళ యొక్క రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. చర్చ్ ప్రొసీడింగ్స్ నడుస్తూ ఉన్నాయి. ముద్దాయిల కోసం కూడా టీమ్స్ తిరుగుతూ ఉన్నాయి. మరి ఇంకా విక్టిమ్స్ చాలామంది రావాల్సి ఉంది. మరి దర్యాప్తులో భాగంగా ఇప్పటివరకు మనకి సుమారు ఒక 10 కోట్ల రూపాయలు చీటింగ్ చేసినట్టుగా మనకి ఉంది. ఇంకా చాలా కూడా విక్టిమ్స్ రావాల్సి ఉంది. చాలామంది ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి కంప్లైంట్ చేస్తే దాదాపు ఇంకొక 10 డేస్లో ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఎంత అమౌంట్ మిస్యూజ్ అయింది, ఎంతమంది విక్టిమ్స్కి వీళ్ళు ఇది చేశారు అనేది మరి ఒక 10 డేస్లో మీకు జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడే కంప్లీట్గా మీకు చెప్పలేము. ఇంకా ఒక 1 వీక్ వెయిట్ చేయండి.
సార్, ఆ 43 కలిసి ఒకే కేసు కట్టారు, డిఫరెంట్గా వేరు వేరు కట్టారు?
అంటే ఒకే కేసులో విట్నెస్లుగా ఎగ్జామిన్ చేస్తాం.
మొత్తం మీద ఒకే కేసు.
కేసు ఉండేది ఒకటే, చిట్ ఫండ్ కంపెనీ ఉంది కాబట్టి ఇక్కడ ఒక కేసు రిజిస్టర్ అవుతుంది.
ఒకటే మొత్తానికి.
అందుట్లో ఇక విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా సాక్షులుగా విచారిస్తూ ఉంటాం.
సార్, ఇవాళ సరెండర్ అయిన నిజమేనా అది?
సరెండర్ అయినట్టు అంటే మనకి రీసెంట్ ఇప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం అది అదర్ కేసు, అక్కడ గుంటూరులో వేరే కేసు, ఈ చిట్ ఫండ్స్కి సంబంధించింది కాదని తెలుస్తూ ఉంది. కాబట్టి అక్కడ సరెండర్ అయినట్టుగా మనకు కూడా సమాచారం వస్తూ ఉంది. వెరిఫై చేస్తాం.